హలో అండి, welcome back to our channel Itlu me Andhra ammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను లేచేసరికి అందరూ ముగ్గులు చూడండి ఎంత బాగా వేశారో.
ఇప్పుడే లేచాను. హలో అండి, హ్యాపీ సంక్రాంతి అందరికీ. నేను ఇప్పుడే లేచాను, ఇంకా చాలా పనులు ఉన్నాయి. నిన్న వ్లాగ్ అయితే ఒకటి తీసాను, ఎడిట్ చేయాలి, పోస్ట్ చేయాలి, ఇంకా వంట చేయాలి. చాలా అంటే చాలా పనులన్నీ అలానే ఉన్నాయి. రండి చేసిద్దాం. నేను నిన్న ముగ్గేసాను కదా, అది చూడండి, చాలా అంటే చాలా క్యూట్గా వచ్చింది. ఎలా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నారండి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వంట చేయాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి, పదండి చేసేద్దాం.
నేను నిన్న నైట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు వేసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి నడుము నొప్పి ఉందని అస్సలు వేయలేదు. కూర్చొని కూర్చొని టూ డేస్ నుంచి కంటిన్యూస్గా వేస్తున్నాం కదా, నాకు వచ్చేదే ముగ్గు అంతంత మాత్రం. మీలో ఎంతమంది ముగ్గుల్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అంత ఎక్స్పర్ట్ని అయితే కాదు, అలా అలా కోన్ అయితే వేస్తాను చేతిలో. సో దాన్ని బేస్ చేసుకొని నేనైతే ఆర్ట్ గీసుకొని దాన్ని అయితే ఇలా ఫిల్ చేశాను. లాస్ట్కి అయితే ఇలా చిన్నగా క్యూట్గా వేసేసాను. మీకు నచ్చిందా?
Happy Sankranti. Happy Sankranti.
Right రా, సంక్రాంతి అల్లుడు వచ్చినాడు. చేయి నాన్న, నన్ను చెప్పు చెప్పు, నమస్తే చెప్పి హ్యాపీ సంక్రాంతి చెప్పు.
Happy Sankranti.
అక్కడ చెప్పు, మామకు చూపించు.
Happy Sankranti.
ఏ కొత్త డ్రెస్ వేసుకున్నా కంపల్సరీగా ఫస్ట్ వాళ్ళ మామకైతే వెళ్ళి చూపిస్తాడనమాట. వాళ్ళ మామ ఇచ్చే కాంప్లిమెంట్స్కి ఫుల్ ఎగ్జైట్ అవుతాడు దియాన్.
దియాన్షు సంక్రాంతికి
సంక్రాంతికి అయితే ఇలా రెడీ అయ్యాడు. దియాన్ష్ ఎలా ఉన్నాడు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దియాన్ అయితే చాలా బాగా పోజెస్ ఇచ్చాడనమాట. ఒకసారి ఇవ్వు అని చెప్పేసి ఏదో పొలిటీషియన్ లాగా నాకైతే అలా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్ బాత్ చేసి వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
సంక్రాంతి
సంక్రాంతి vlog అంటున్నారు, ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారు కదా. అవునండి, చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే హాలిడే అస్సలు లేదు, రెగ్యులర్గా వెళ్తున్నాను డ్యూటీకి. సో వీలు చూసుకుని ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టింది. నేను ఇక్కడైతే ప్రసాదం ప్రిపేర్ చేశాను ఇంట్లో తినడానికి. చిత్రాన్నం అండ్ ఆలు కర్రీ ప్రిపేర్ చేశాను, తాలింపు. ఇక్కడైతే ఈ డ్రెస్ వేసుకుంటున్నాను. ఈ డ్రెస్ కలర్ కోసం నేను చాలా సెర్చ్ చేశాను. ఈ డ్రెస్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఒక స్టోరీ చెప్తాను చూడండి. ఈ ఇయర్ రింగ్స్ కోసమే నేను ఈ డ్రెస్ కొన్నానంటే నమ్ముతారా? ఈ ఇయర్ రింగ్స్ తీసుకొని దగ్గర దగ్గర సిక్స్ ఇయర్స్ అయిపోయింది. దీని మ్యాచింగ్ డ్రెస్ లేక నేను అస్సలు వేసుకోలేదు. సిక్స్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను. ఈ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయనేది మీరు కామెంట్ చేయండి. ఫైనల్గా దేవుడికి ప్రసాదం పెట్టేసి ధూపం వెలిగించి నేను పూజ అయితే వేస్తున్నాను.
పూజ చేసేటప్పుడు నాకు చాలా ఇష్టమైన విషయం ఏంటంటే ధూపం వెలిగించడం. ధూపం వెలిగిస్తే ఇల్లంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. ఒక డివోషనల్ ఫీలింగ్ అనిపిస్తుంది. మీలో ఎంతమందికి నాలా అనిపిస్తుంది? నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ధూపం ఇల్లంతా వేసినప్పుడు.
నార్మల్గా ఫెస్టివల్స్ అంటే
అందరూ బాగా రెడీ అయ్యి ఫొటోస్ దిగి మంచిగా ఉంటారు కదా. ఈరోజైతే లేట్గా లేయడం వల్ల నాకు మొత్తం పనులే సరిపోయాయి. హౌస్ వైఫ్స్ అంటేనే పాపం సగం బాధ్యతలతోనే సరిపోతుంది. ఇంట్లో పిల్లల్ని రెడీ చేయాలి, ఇంట్లో వంటలు రెడీ చేయాలి, లాస్ట్లో తర్వాత వాళ్ళని ప్రిఫర్ చేస్తారు. సో మీలాగే ఎంతమంది అనుకుంటున్నారు? ఇక్కడైతే మేము సంక్రాంతి ఈవెంట్స్ పెట్టుకొని దియాంష్ నేను ఎంజాయ్ చేస్తున్నాం. ఫైనల్గా ఇలా రెడీ అయ్యాను సింపుల్గా. నా మేకప్ ఏం వేసుకోలేదు, రెగ్యులర్గా ఎలా రెడీ అవుతానో అలాగే రెడీ అయ్యాను. ఇక్కడ చూడండి, నా హెయిర్ కట్ చేశాను లాస్ట్ టైము, తోకలు తోకలుగా పెరిగింది. కట్ చేద్దామంటే నేను డైలీ కొప్పు కట్టుకుంటాను కదా, మరి ఏమన్నా ఇబ్బంది పడుతుందేమోనని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట, కట్ చేయాలా వద్దా అని చెప్పేసి. వీడియో తీస్తున్న ఎడిట్ చేస్తున్నప్పుడు బాగా కనిపిస్తున్నాయి అవి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఇక్కడ అప్పర్ లిప్ పెరిగిపోయాయి, ఐబ్రోస్ పెరిగిపోయాయి. తీసుకుందామన్నా కూడా అస్సలు టైం కుదరట్లేదు. స్టిల్ నా ఇప్పుడు తీసుకోలేదు, లీవ్ తీసుకొని వాటి పని పట్టాలి. ఇక్కడైతే దియాంషి గులాబ్ జామ్ కావాలని చెప్పి అడుగుతున్నాడు. అమ్మ వాళ్ళు పిలుస్తున్నారనమాట, కుడుములు చేద్దాం రారా అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి వెళ్దాము, ఇక్కడ పాలు కాంచి వెళ్దాము, పిండి కలిపేసి వచ్చిన తర్వాత చేద్దామన్న ఉద్దేశంతో పాలు కాంచి వెళ్ళిపోయాను. ఆల్రెడీ అమ్మ కొన్ని చేసి పెట్టింది, వాటిని మళ్ళీ ఫస్ట్ తింటున్నాను. మీలో స్వీట్స్లో ఏ స్వీట్ అంటే మీకు ఇష్టం? అంటే ఫెస్టివల్ చేసినప్పుడు ఓలిగి ఇష్టమా, కుడుములు ఇష్టమా అనేది కింద కామెంట్ చేయండి. ఇక్కడ దియాంష్ అయితే నేను చేస్తా నేను చేస్తా అని చెప్పేసి సార్ తీసుకున్నారనమాట. కెమెరా ఆన్ చేశానని చెప్పేసి నోరు తెరిచి ఆ అంటున్నాడు.
నాకైతే పర్టికులర్గా ఈ
స్వీట్స్ వస్తాయి రావనేది ఏం లేదు, ఏదైనా నేర్చుకుంటే అప్పటికప్పుడు కానీ చేసేస్తాను. కుడుములు కూడా అంతే, నాకేం రావు. లాస్ట్ టైం మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి ఇలా చెయ్యి అని చూపించారు, అంతే చేశాను. ఇంకా అంతే అప్పటి నుంచి చేస్తున్నాను అనమాట. ఓలిగా నాకు అసలు రాదు. ఈసారి కంపల్సరీగా ఫెస్టివల్కి ఓలిగ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దియాంష్ అయితే నేను చేస్తాను నువ్వు చేసివు అని చెప్పేసి నన్ను సార్ చాలా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఫైనల్గా ఎంత టైం పడుతుందంటే పిండి వంటలు మార్నింగ్ ఆఫ్టర్నూన్ పెట్టుకుంటే ఈవినింగ్ అయిపోయింది మొత్తం అన్నీ తిక్కి కాల్చేసే లోపల. కుడుములు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. సర్వ్ చేసి కామెంట్ చేయకండి, ఎందుకంటే పొద్దున్న నుంచి వంటలు చేస్తూనే ఉన్నారు, నైట్ క్లీన్ చేసుకుంటారంతే. ఇక్కడైతే నేను అమ్మ వాళ్ళతో కొన్ని కుడుములు తీసుకున్నాను. నేనైతే గులాబ్ జామ్ చేశాను, వీళ్ళైతే కుడుములు చేశారు. ఓలిగలు చేద్దాం అనుకున్నాను కానీ బట్ టైం కుదరలేదు. ఇంటికి వచ్చిన తర్వాత డ్రెస్ మార్చుకొని, ఒక డ్రెస్ మార్చుకుంటే ఒక ప్రశాంతమైన ఫీలింగ్ వస్తుంది. మీకు కూడా అంతేనా?
నాకు నార్మల్గా రెగ్యులర్గా కొప్పు కట్టుకొని కట్టుకొని హెయిర్ జుట్టు వేసుకున్న ఏదో వేసుకున్నా నాకు ఏదో ఫీలింగ్ ఉంటుంది అనమాట. కొప్పు కట్టేసుకోవాలి కట్టేసుకోవాలి అనేది.
ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు మీ వరకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. Thank you so much. చాలామంది సబ్స్క్రైబ్ చేసి చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారు.
ఒకటి కొత్తగా డీటెన్ ప్యాక్ అయితే ట్రై చేయాలనుకుంటున్నాను.
Thank you so much అండి.
అండ్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేయాలి. చాలా వర్క్స్ అయితే అలానే పెండింగ్ ఉన్నాయి. ఈసారి లీవ్ తీసుకున్నప్పుడు కంపల్సరీ చేస్తాను. ఇక్కడైతే గులాబ్ జామ్ చేసేస్తున్నాను. నాకైతే ఆలు పరోటా స్టఫ్ చేసుకుని ఆలు పరోటా చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోతో కంపల్సరీగా మీట్ అవుదాం. ఇన్కేస్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.